తెలంగాణ రాష్ట్రంలో ఆషాఢ మాసం మొదలైతే చాలు ఇక బోనాల సందడి మనకు కనపరుస్తుంది. ముఖ్యంగా సికింద్రాబాద్ లోని మహంకాళి జాతర బోనాల ఆషాఢ సందర్భంగా మనతో పాటు మాట్లాడనుకున్నారు. సార్, మీ పేరేం పేరు సార్?
నా పేరు రాయకవిత శ్రీనివాస్.
సార్, ఆషాఢ మాసం అనగానే బోనాల జాతర మనకు గుర్తొస్తుంది కదా. అక్కడ ఉన్నటువంటి ప్రాంతాల్లో తమ తమ ప్రజలు మహంకాళి కావచ్చు, బోనాల ఎల్లమ్మ బోనాలు కావచ్చు, దుర్గమ్మ బోనాలు కావచ్చు, అంటే ఈ యొక్క విశిష్ట సికింద్రాబాద్ మహంకాళి జాతర విశిష్ట ఏంటి సార్?
విశిష్ట అంటే అమ్మవారికి అప్పుడు రెండు వందల సంవత్సరాల కింద ప్లేగు వ్యాధి వచ్చింది అందరికి. ఆ అమ్మవారికి ఉజ్జయినిలో ఉండే అమ్మవారు మా ఇంటిలో పనిచేస్తుండే మా ఈ అమ్మవారు తీసుకొచ్చిన ఆయన ఆయన తీసుకొచ్చి ఇక్కడ స్థాపిస్తే ప్లేగు వ్యాధి తక్కువ అవుతుంది అంటే ఇక్కడ తీసుకొచ్చి స్థాపిస్తే అప్పుడు బోనాలు చేస్తాం, జాతర చేస్తాం అంటే అప్పుడు తక్కువ అయింది అందరికీ.
ఓకే,
అప్పటి నుంచి బోనాలు అవుతున్నాయి, జాతర అవుతుంది.
అయితే ప్రజలంతా కూడా అమ్మవారి మొక్కులు చెల్లించడానికి తండోపతండాలు వస్తున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి? ఏ ఏ రాష్ట్రాల నుంచి వస్తున్నారు? దాదాపు అన్ని రాష్ట్రాల వారిపై.
అన్ని రాష్ట్రాల నుంచి వస్తారు, అందరికీ భక్తి భావం అందరికీ ఉన్నది.
అయితే ముఖ్యంగా ఈ ఎక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలు కావచ్చు, ఆయా రాష్ట్రాలకు సంబంధించినటువంటి భక్తులంతా కూడా వస్తారు. అంటే కోరికిన కోరికలంతా నెరవేర్చే,
అమ్మ తల్లి కోరుకున్న కోరికలన్నీ తీరుస్తుంది. అమ్మవారు ఏమేమి కోరికలు కోరుతారో అన్నీ తీరుస్తుంది.
అయితే ముఖ్యంగా రానున్న భక్తులకు ఇంకేమన్నా ఎక్కువ సంఖ్యలో రావడానికి కూడా కారణాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి కదా. మరి భక్తులకు మీరిచ్చే సమాధాన సందేశం ఏంటి సార్?
అమ్మవారి సేవ చేసుకోవాలా, అమ్మవారి భక్తితో చేసుకోవాలా, అమ్మవారి శాఖలు వేయాలా, బోనం చేయాలా, అంత మంచి జరుగుతుంది.
రైట్, ఇది పరిస్థితి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆషాఢ బోనం, ఆషాఢ మాసం స్టార్ట్ అయిన తర్వాత ఈ యొక్క బోనాలు అనేది స్టార్ట్ అవుతుంది. అందులో ముఖ్యంగా ఉన్నటువంటి సికింద్రాబాద్ లో ఉన్నటువంటి ఉజ్జయిని మహంకాళి బోనాల సందర్భంగా అక్కడ ఉన్నటువంటి ప్రాంతాల్లో ఆ అనేక ప్లేగు వ్యాధి కావచ్చు, మహమ్మారి వచ్చిన తర్వాత ఈ యొక్క అమ్మవారి దయ వల్ల అనేక మందులకు కూడా రోగాలకు నయమైంది. అందుకనే ప్రజలంతా కూడా ఈ యొక్క అమ్మవారిని ఆ ముఖ్యంగా నమ్ముతారని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి పోతురాజులు అయితే అనేక విశేషాలు తెలియజేస్తున్నారు. ఈ యొక్క రాష్ట్రం కాకుండా అనేక రాష్ట్రాలు, పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ కావచ్చు, మహా ఎక్కడ ఉన్నటువంటి కేరళ కావచ్చు, తమిళనాడు కావచ్చు, బెంగళూరు కావచ్చు, మరి ఎక్కడున్నటువంటి ఈ రాష్ట్రాలలో కూడా ప్రజలంతా వచ్చి తమ తమ మొక్కులు ఈ యొక్క తల్లికి నెరవేర్చుకుంటారు, సమర్పించుకుంటారంటే పోతురాజులు వచ్చి చెప్తున్నారు. పదమూడో తారీఖు మొదలైనటువంటి ఈ జాతర ఇంకొన్న ఒక ఇంకో రోజు అయితే మొదలబోతుంది. పదిహేనో తారీఖు వల్ల కూడా ఈ యొక్క జాతర కావస్తుంది. ప్రజలంతా కూడా తమ తమ మొక్కులు చెల్లించుకోవడానికి సర్వం సిద్ధం చేసినటువంటి అధికారులు వాళ్ళకు ఉన్నటువంటి ఏ ఒక్క అక్కడ ఉన్నటువంటి ఇబ్బందికరంగా కాకుండా కూడా క్యూ లైన్లు కావచ్చు, బారిగేట్లు కావచ్చు, వాటర్ ఫెసిలిటీ కావచ్చు, అనేక సదుపాయాలు కూడా కల్పించి పోలీసులంతా కూడా భారీ బందోబస్తు ఉన్నారు. ప్రజలంతా కూడా ఇప్పటికే భవిష్య రంగం చెప్పిన తర్వాత ఆ మాతంగి మాత ఎవరైతే భవిష్య రంగం చెప్పిన తర్వాత ప్రజలంతా కూడా వర్షాలు బాగా కురుస్తాయి, ప్రజలంతా కూడా క్షేమంగా ఉంటారు. ఈ యొక్క మహమ్మారి వచ్చే ప్రమాదం ఉన్నందున ప్రజలంతా కూడా సురక్షితంగా ఉండాలంటూ కూడా చెప్తున్నారు. ఇప్పటికే ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక అగ్ని ప్రమాదాలు జరిగే కూడా అవకాశం ఉన్నప్పుడు ప్రజలంతా కూడా ఏకతాటిగా ఉండి ప్రజలంతా కూడా క్షేమంగా ఉండాలంటూ కూడా నేను మా వంతు ప్రయత్నం చేస్తాను, నేను ఒక సుభిక్షంగా చూస్తానంటూ కూడా ఇప్పటికే భవిష్య రంగం అయితే చేస్తుంది. ప్రజలంతా కూడా వారి వారి మొక్కులు తీసుకోవడానికి ఈ యొక్క రాష్ట్రం నుంచి తండోపతండాలుగా వస్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ నరేందర్ తో కలిసి Suresh, journalist, Hyderabad.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.